హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 50. ఇంట్లో చెప్పకుండా అందరితో కలిసి సంతోషంగా ఫేర్వెల్కి కావాల్సిన ఏర్పాట్లు చేయడంలో తను చేరి సరదాగా అందరితో కలిసి ఎంజాయ్ చేస్తోంది శ్రవంతి. శ్రవంతి, అమర్ ఒక అద్భుతమైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చెప్పాడు. గుంపులో గోవిందాలా కాకుండా కేవలం మన బ్యాచ్ మాత్రమే చేస్తాం అన్న సింధుతో, మన నలుగురం అంటే జోడీలుగా చేస్తామా? అమ్మో అలా అయితే వద్దు అన్న శ్రవంతితో, అయ్యో శ్రవంతి, ఎలాగో మన నలుగురం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, కాబట్టి జోడీగా చేస్తే ఏంటి, ఎవరికి వారుగా సింగిల్గా చేస్తే ఏంటి? నేను అమర్ ఒక జోడీ, నువ్వు రాజేష్ ఒక జోడీ, సరేనా అంది సింధు. అది కాదు సింధు అని ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా వినిపించుకోకుండా, ఇంకేం మాట్లాడుకు శ్రవంతి, ఇదైతే ఫైనల్, మనం చేస్తున్నాం, ఈరోజు రేపు మొత్తం ప్రాక్టీస్ అని డిక్లేర్ చేసినట్లుగా చెప్పేసింది సింధు. ఇది ఖచ్చితంగా అమర్ ప్లానే అయ్యుంటుంది. నేను తనతో మాట్లాడటం లేదు, దూరంగా ఉంటున్నానని ఈ డ్యాన్స్ పేరుతో మళ్ళీ నెమ్మదిగా నాతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడేమో. అయినా నాకు రాజేష్ పేరుగా కాబట్టి అమర్తో మాట్లాడవలసిన అవసరం ఉండదు, అందుకని ఓకే చెప్పేద్దాం అనుకుని ఓకే చెప్పింది శ్రవంతి. అమర్, నువ్వు చెప్పినట్టుగానే చచ్చి చెడి శ్రవంతి నొప్పించాను, కానీ మన డ్యాన్స్ అన్నింట్లోకి హైలైట్గా ఉండాలి, తర్వాత నీ ఇష్టం అంది సింధు. అసలు శ్రవంతి అమర్ అంటేనే అదిరిపోయే పేరు, మేమిద్దరం కలిసి స్టేజ్ ఎక్కితే దద్దరిల్లిపోవాల్సిందే అన్న అమర్ వైపు షాక్ అయి చూసింది సింధు. ఏంటి అమర్, నువ్వు మాట్లాడింది నాకు అర్థం కావటం లేదు. నువ్వు శ్రవంతి జోడీ ఏంటి? మనం అనుకున్న ప్రకారం మనిద్దరం కదా జోడీ అంది సింధు అయోమయంగా. అబ్బా, నేను అనేది కూడా అదే సింధు, అందరూ గొడవ పెడుతూ ఉంటే నీకు సరిగ్గా మాటలు వినిపించటం లేదు. మన నలుగురిది మంచి కాంబినేషన్ కదా, కాబట్టే ఖచ్చితంగా మన డ్యాన్స్ హిట్ అవుతుంది అంటున్నా, అర్థమైందా అన్న అమర్ మాటలకు పాపం నెమ్మదిగా తలాడించింది సింధు. మనసులో మాత్రం నా ప్లానే రాజేష్ని నెమ్మదిగా తప్పించి శ్రవంతి పక్కన నేను జోడీ కట్టడానికి, నువ్వు అది అయ్యేందుకు ఒప్పుకునేలే లేవుగా, అయినా మీ అందరినీ ఎలా ఒప్పించాలో నాకు తెలుసులే అనుకున్నాడు అమర్ మనసులో. అవును, ఈ రోజు నుండి ఎలా అయినా ప్రాక్టీస్ మొదలు పెడదాం అంది సింధు. అలానే అమర్, నేను వెళ్ళి శ్రవంతిని రాజేష్ని పిలుచుకొని వస్తాను అని వెళ్ళింది.
అనుకున్న ప్రకారం నలుగురు పెయిర్స్గా మారి ప్రాక్టీస్ మొదలుపెట్టారు. వాళ్ళ ప్రాక్టీస్ చూసిన కొంతమంది క్లాస్మేట్స్, అరే చూడండిరా, జోడీలు ఎంచుకోవడమే రాలేదు వీళ్ళకి, వీళ్ళ డ్యాన్స్ అందరికన్నా అదిరిపోతుందని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు నలుగురు అని అమర్ బ్యాచ్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే చూసి నవ్వారు క్లాసులో కొంతమంది స్టూడెంట్స్. ఏయ్ ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారు, ఒక్కొక్కళ్ళకి ఇంటికి వెళ్ళాలని లేదా అన్నాడు రాజేష్ కొంచెం గర్జిస్తూ. ఆహా, లేకపోతే ఏమనాలి బాబు, శ్రవంతి ఏమో తెల్లగా, నువ్వు నల్లగా బ్లాక్ అండ్ వైట్ టీవీలా ఉన్నారు. నిచ్చెనలా అమర్ ఆకాశానికి ఉంటే సింధు భూమిలోకి ఉంది. ఇలాగే నా జోడీ కడతారు, ఎవ్వరు చూసినా ఇలానే అచ్చం మాలానే నవ్వుతారు అంటూ హేళన చేశారు వాళ్ళంతా. అయినా ఇది మా డ్యాన్స్, మాకు నచ్చినట్లుగా పెయిరింగ్ అవుతాం, మీకేంట్రా మధ్యలో ప్రాబ్లం, అసలు మా దగ్గరికి వచ్చి చూడమని మేమేమైనా అడిగామా అని రాజేష్ గొడవకి దిగాడు. అది చూసిన శ్రవంతి ఇంకాస్త టెన్షన్ పడింది. ఇక చాలు రాజేష్, అందుకే నేను డ్యాన్స్ వద్దు అన్నాను, మీరంతా బలవంతం చేశారు, అయినా లేనిపోని గొడవలు మనకిప్పుడు అవసరమా అంది శ్రవంతి కాస్త బాధగా. నీకు తెలియదు ఊరుకో శ్రవంతి, మనం మౌనంగా ఉంటే వీళ్ళు ఇలానే అడ్డదిడ్డంగా మాట్లాడతారు, మనం గట్టిగా సమాధానం ఇస్తే మళ్ళీ రేపు మన వైపు చూడడానికి కూడా భయపడతారు అన్నాడు రాజేష్. నిజమే రోయ్, రాజేష్ గారు చెప్పినట్లు రేపు స్టేజ్ మీద వీళ్ళని ఇలా జోడీలుగా చూడాలంటే భయపడాల్సిందే అంటూ వెనక నుండి ఒకడు పకపకా నవ్వుతూ చెప్పాడు. వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, చేతకాని వాళ్ళు అలాగే ఏదో ఒకటి అంటారు, ముందు పదండి మనం ప్రాక్టీస్ చేద్దాం అంది సింధు. ఇంతలో క్లాస్ టీచర్ వచ్చి అక్కడ గొడవను ఆపి జరిగిన విషయమంతా తెలుసుకున్నారు. అయ్యో, ఇందులో గొడవ పడ్డానికి ఏముంది అమర్, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా. సాధారణంగా మనం ఏదైనా పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాము అంటే చూసే ఆడియన్స్ మెచ్చుకునేలా ఉండాలి. నిజానికి నువ్వు శ్రవంతి జోడీగా బాగుంటారు, అలాగే సింధు రాజేష్ ఒక జోడీగా బాగుంటారు. రంగు ఎత్తును బట్టి అలా పెయిరింగ్ అవ్వండి సరిపోతుంది, అంతే కదా అంటూ చాలా క్యాజువల్గా చెప్పారు టీచర్. యాహూ, నేను వేసిన ప్లాన్ అమలు చేయవలసిన అవసరం లేకుండానే నేను శ్రవంతి పెయిర్ అవ్వబోతున్నాం. అసలు ఇక్కడ ఉన్న వాళ్ళంతా చెబుతున్న మాటలు వింటూ ఉంటే కడుపు నిండిపోతుంది. నేను శ్రవంతి జోడీగా చాలా బాగుంటామంటున్నారు, అది నిజమే. మనిద్దరమే అసలు సిసలైన బెస్ట్ జోడీ శ్రవంతి అనుకుని మనసులోనే మురిసిపోయాడు అమర్.
తన ఆలోచనకు ప్రవర్తనకు ఇది తగిన వయసు కాదు అని తెలిసినప్పటికీ మనసు నుండి వచ్చే భావన శ్రవంతి మీద ఏంటో అర్థం కావటం లేదు అమర్కి. అది తప్ప ఒప్ప తెలియకపోయినా శ్రవంతి కోసం తన మనసు పడే ఆరాటాన్ని కాదు అనలేక తన కోసమే పరితపించడం మొదలైంది. అందుకే తనతో గడిపేందుకు ఇది సరైన అవకాశం అనుకుని డ్యాన్స్ ప్రోగ్రాం సెట్ చేశాడు. ఇప్పటికే అమర్తో మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చిన మాధవి అమర్తో కలిసి జోడీ కట్టి డ్యాన్స్ చేసింది అని తెలిస్తే శ్రవంతిని ఏమంటుందో, వాళ్ళ కోసం ఏం ఆలోచించుతారో అన్న భయంతో సతమతమవుతోంది శ్రవంతి. అయినా తను కావాలని దూరం పెడుతున్నందుకు అమర్ బాధపడడం తనకి కూడా నచ్చటం లేదు. ఎలా అయినా అమర్తో మాట్లాడి తన మనసులో ఉన్న బాధ చెప్పుకుని క్షమాపణ అడగాలి అని ఉంది. కానీ అలా చెప్పటం వల్ల అనవసరంగా తన తల్లిదండ్రులు చెడ్డవాళ్ళు అవుతారేమో అన్న భయం. సో ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. మొదట కొంచెం ఇద్దరూ ఇబ్బందిగా డ్యాన్స్ చేసినా తరువాత నెమ్మదిగా మరుసటి రోజుకు ఫ్రీ అయ్యారు. అమర్, ఏమో అనుకున్నా కానీ మన డ్యాన్స్ అందరికన్నా ఖచ్చితంగా హైలైట్ అవుతుంది. స్టెప్స్ చాలా బాగున్నాయి. ఎలా అయినా ఈరోజు రాత్రి దాకా బాగా ప్రాక్టీస్ చేయాలి మనం. కాబట్టి మా ఇంటికి నలుగురం వెళ్ళిపోతే అక్కడ మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఏమంటారు అన్నాడు రాజేష్. అమ్మో, మీ ఇంటికా? వద్దు రాజేష్, నేను స్కూల్ నుండి ఎవరింటికి వెళ్ళడం నాకు ఇష్టపడదు. అనవసరంగా ఇబ్బంది పడే కన్నా వెళ్ళకపోవడమే మంచిది కదా అంది శ్రవంతి టెన్షన్గా. ఏంటి శ్రవంతి ఇదంతా? నార్మల్ టైంలో నువ్వు రానన్నా మేం కూడా నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా. ఇప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మనం సరిగా ప్రాక్టీస్ చేయకుండా రేపు స్టేజ్ ఎక్కితే అందరి ముందు నవ్వుల పాలు కావాల్సి వస్తుంది. పైగా ఇప్పటి వరకు మనం యూనిఫామ్లోనే ప్రాక్టీస్ చేస్తున్నాం. రేపు డ్యాన్స్కి కావాల్సిన డ్రెస్తో ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుందో మనం ముందుగా చూసుకోవడానికి, సెట్ అవ్వడానికి కూడా వీలుగా ఉంటుంది కదా అంది సింధు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ. అలా ఏం పర్వాలేదు, ఇక్కడే ఇలా స్కూల్లోనే సాయంత్రం వరకు ప్రాక్టీస్ చేద్దాం. రేపు రాగానే మరొకసారి డ్రెస్తో చేసి చూస్తే సరిపోతుంది కదా సింధు, నాకైతే డ్రెస్లో ఇబ్బంది ఏం లేదు అంది శ్రవంతి. పోనీలే సింధు, తనని ఇబ్బంది పెట్టద్దు. ఇక్కడ స్కూల్లోనే బస్ వెళ్ళే వరకు నేను తను ప్రాక్టీస్ చేస్తాం. నువ్వు రాజేష్ కావాలంటే వెళ్ళి రాజేష్ వాళ్ళ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి. ఇద్దరూ కావాల్సిన బట్టల్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. స్రవంతికి ఎలాగూ ప్రాబ్లం లేదంటోంది కదా అన్నాడు అమర్. సరే మనం వెళ్దాం పదా రాజేష్ అంది సింధు.
పోనీ సింధు, వాళ్ళిద్దరినే విడిచిపెట్టి మన ఇద్దరం వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, అందరం ఇక్కడే ఉండి ప్రాక్టీస్ చేద్దాం అన్నాడు రాజేష్. నీకు బాగానే ఉంటుంది బాబు, నేను మాత్రం ఒకసారి డ్రెస్ వేసుకుని సరి చూసుకుని దాంతో ఈజీగా డ్యాన్స్ చేయగలుగుతున్నామో లేదో ప్రాక్టీస్ చేయకపోతే రేపు స్టేజ్ ఎక్కటం నా వల్ల అయితే కాదు. అందులోనూ ఈరోజు సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఒక ఫంక్షన్కి కూడా అటెండ్ అవ్వాలి. అందుకే రాత్రి ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయటం కుదరదు. వద్దంటే చెప్పండి, నేను డ్రాప్ అయిపోతాను అంది సింధు. అమ్మా తల్లి వద్దు, నువ్వు బాధపడొద్దు, శ్రవంతిని బాధ పెట్టద్దు. రాజేష్ నా మాట విను, మీ ఇద్దరు మీ ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. మేము ఈవినింగ్ వరకు ఇక్కడే ప్రాక్టీస్ చేసి బస్సులో ఇంటికి వెళ్ళిపోతాం, ఓకేనా అని అమర్ అనడంతో సరే అని రాజేష్ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేశాడు స్కూల్ నుండి. పావుగంటలో రాజేష్ వాళ్ళ నాన్నగారు కారులో వచ్చి సింధుని రాజేష్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇక అమర్ సంతోషానికి అడ్డుకట్ట లేకుండా అయిపోయింది. కేవలం శ్రవంతి తను ప్రశాంతంగా ఏకాంతంగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయొచ్చు. ఎలా అయినా శ్రవంతిని ఏదో ఒకలా మేనేజ్ చేసి తన మనసులో బాధ ఏంటో తెలుసుకోవచ్చు అని మనసులోనే అనుకున్నాడు అమర్. ఇద్దరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుండగా అందరూ వచ్చి చూడడంతో కొంచెం మొహమాట పడింది శ్రవంతి. అమర్ ఇక చాలు, ఇప్పటి వరకు ప్రాక్టీస్ చేసింది చాలు, ఇక వద్దు. అందరూ అలా మనల్నే చూస్తూ ఉంటే నాకు కాస్త అన్కంఫర్టబుల్గా ఉంది, ఇక ఆపేద్దాం ప్లీజ్ అంది శ్రవంతి కాస్త మొహమాటంగా. సరే శ్రవంతి, కాసేపు అలా కూర్చుని మాట్లాడుకుందాం, మళ్ళీ వెళ్ళే ముందు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది అని అమర్ అనడంతో ఇద్దరు కారిడార్లో ఒక బెంచ్ మీద కూర్చున్నారు. కాసేపటి మౌనం తరువాత చూసి, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా శ్రవంతి అని అమర్ అడగగానే, ఖచ్చితంగా ఎందుకు ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అనే అడుగుతాడేమో, అలా అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచనలో పడింది శ్రవంతి. ఏమైంది శ్రవంతి, అడగనా లేక వద్దా అన్న అమర్ వైపు చూసి, అయ్యో దాందేముంది అమర్, అడుగు. అయినా నువ్వేమీ అడగకూడని విషయం అడగవు కదా, అయినా కొత్తగా ఇలా మాట్లాడుతున్నావెందుకు? ఫ్రెండ్స్ మధ్య మాట్లాడుకోవడానికి కూడా పర్మిషన్ ఉండాలా ఏంటి అంది శ్రవంతి తన టెన్షన్ బయటపడకుండా. ఏమో శ్రవంతి, మనం ఫ్రెండ్స్ అనుకుంటే సరిపోదు కదా, అవతల వ్యక్తి కూడా మనల్ని ఫ్రెండ్గానే అంగీకరించి అదే ప్లేస్ ఇస్తేనే కదా వాళ్ళతో మనం స్వతంత్రంగా ఉండగలిగేది, స్వేచ్ఛగా మాట్లాడగలిగేది అన్నాడు అమర్.
అలా అంటావేంటి అమర్? నేను స్కూల్కి వచ్చిన దగ్గర నుండి నాలో నిజమైన సంతోషం వచ్చింది అంటే అది కేవలం నీ ఫ్రెండ్షిప్ వల్ల మాత్రమే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒక్కటే మాట చెప్తున్నాను, నా జీవితంలో ఎప్పుడూ నీకు ప్రత్యేకమైన స్థానమే ఉంటుంది అంది శ్రవంతి. అటువంటప్పుడు నన్ను ఒక స్నేహితుడిగా చనువుగా చూడకుండా ఎందుకు కావాలనే దూరం పెడుతున్నావు శ్రవంతి అన్న అమర్ మాటలకి మౌనమే సమాధానమైంది శ్రవంతికి. ఇంతకీ శ్రవంతి ఏం సమాధానం చెప్పబోతోంది? దాంతో అమర్ సాటిస్ఫై అవుతాడా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.